ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహీ హదీత్ మన ముందు వచ్చేసింది అంటే దానిని ఆచరణలో తీసుకోకుండా, దానిని నమ్మకుండా, దానిపై ఇంకా వేరే ఎవరైనా వేరే వారి ఫత్వాలను, వేరే వారి యొక్క ఉపదేశాలను ప్రాధాన్యతనివ్వడం, వారికి గొప్ప హైలైట్గా చేయడం వాస్తవానికి ఇది ప్రవక్త పట్ల పాటించవలసిన మర్యాదకు వ్యతిరేకం. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల సంపూర్ణ విధేయత పాటించాలి. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించడం ఇది కూడా అల్లాహ్ మనపై విధి గావించాడు. ప్రవక్త యొక్క విధేయత మరియు ప్రవక్త యొక్క ప్రేమ ఇవి రెండూ కూడా మనపై విధిగా ఉన్నాయి. చదవండి ఆయతులు, సూరత్ ముహమ్మద్ ఆయత్ నంబర్ 33. ఓ విశ్వాసులారా, అల్లాహకు విధేయత చూపండి, ప్రవక్త చెప్పినట్లు ప్రవక్త విధానంలో నడవండి. ఒకవేళ మీరు అల్లాహకు విధేయత చూపలేదు, ప్రవక్తకు విధేయత చూపలేదు, ప్రవక్తను అనుసరించలేదు, ప్రవక్త చూపిన విధానంలో నడవలేదు అంటే మీ కర్మలన్నీ కూడా పాడైపోవచ్చు, మీరు చాలా నష్టంలో పడిపోవచ్చు. అల్లాహు అక్బర్.